హాయ్ ఫ్రెండ్స్, ఏపీపీఎస్సికి వినతుల పర్వం కొనసాగుతూనే ఉంది. అదేమిటనగా మరి ఈ యొక్క డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి పరీక్షకు ప్రిలిమ్స్లో మరి ఈ యొక్క ఆన్లైన్ ద్వారా పెట్టడం వలన కొన్ని ఇబ్బందులు అయితే గురయ్యాము. కాబట్టి వన్ is to hundred ఇవ్వాలని ఉపాధ్యాయులు ఆ సమయంలో ఈ యొక్క ఎన్నికల డ్యూటీ ఉండటంతో సరిగా ప్రిపరేషన్ చేయలేదని వాళ్ళందరూ కూడా మరి ఒక అవకాశాన్ని పొందగోరాలని కూడా అడుగుతున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా మరి ఏపీపీఎస్సికి కూడా ఒక లెటర్ కూడా రాయటం జరిగింది, వన్ is to hundred ఇవ్వాలని. మరి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఏదేమైనప్పటికీ కూడా ఏపీపీఎస్సి చైర్మన్ తీసుకునే ఫైనల్ నిర్ణయమే మనకి ఫైనల్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి గమనిద్దాము. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిఎస్సి టెట్కి సంబంధించి డివైఓకి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తున్నాం. డివైఓ పరీక్షకు వన్ is to hundred నిష్పత్తుల అభ్యర్థులను ఎంపిక చేయాలి. Eenadu Amaravati. Deputy education officer mains పరీక్షకు వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థుల్ని ఎంపిక చేయాలని వివిధ ఉపాధ్యాయ సంఘాల నేతలు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించిన తరగతులు విధులు కారణంగా పరీక్షకు పూర్తి స్థాయిలో సన్నద్ధం కాలేదని బుధవారం లేఖ రాశారు. పరీక్షకు ఆన్లైన్లో నిర్వహించడం వలన గ్రామీణ అభ్యర్థులకు సమయం సరిపోలేదని ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్, ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య, రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం నేతలు వేరువేరు ప్రకటనలో ఏపీపీఎస్సీ కార్యదర్శిని కోరారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకి రిజల్ట్ కూడా రాలేదు, ఫైనల్ కీ కూడా ఇంకా ఇచ్చినట్లేదు. కాబట్టి ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఈ యొక్క రిజల్ట్ ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వెళ్ళేటువంటి సమయంలో ఈ యొక్క one is to hundred one is to ఫిఫ్టీనా అనేటువంటిది తెలుస్తుంది. అంతవరకు వెయిట్ చేద్దాం. ఎనీహౌ సమయాన్ని ఉపయోగించుకొని ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. All the best friends, thank you.